హలో అండి, మేము మాత్రం అంటే పత్తి chenu దగ్గరికి వెళ్ళి అంటే పాలు పొంగించి పత్తి తీస్తున్నాం. అంటే మీ సైడ్ ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే రొటీన్గా ఇట్లనే అంటే ఈ వీడియోలో చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అంటే ఇందిరమ్మ ఇంటి ఇంటి కోసం అలాగే అంటే కుకింగ్ వీడియోస్ నా ఛానల్లో ఉంటాయి, ఒకసారి చూడండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, అంటే మా ఊ అంటే ఊరు నుంచి కొంచెం దూరంగానే ఉంటుందండి, ఒక టూ కిలోమీటర్స్ దూరం ఉంటుంది. అక్కడికి వెళ్ళినాం. అక్కడ ఇక్కడ పెద్ద క్యాంప్ ఉంటుంది. అంటే ఇది అప్పుడు ప్రాజెక్ట్ వచ్చినాయి కదండి, ఆ ప్రాజెక్టులు అసలు ఆగిపోయినాయి. ఆగిపోయిన వల్ల అందరి చేన్లు పొలాలు అన్నీ పోయినాయి. ఇక దానిపైనే మళ్ళీ ఇక అంటే వర్క్ నడుస్తలేదు దాదాపు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి. అందుకని ఇక మళ్ళీ ఇక్కడ అంటే ఎవరిదే వాళ్ళు కొద్దిగా ఇట్లా చేసుకుంటారు. కానీ ఈసారి మాత్రం మొత్తం లాసే కదండి. చూసారు కదా అసలు, అంటే ఈసారి ఒకటేసారి వెళ్ళేటట్టు ఉంటుంది. మేము మాత్రం chenu దగ్గరికి వెళ్ళినాం. వెళ్ళేసి అంటే పొయ్యి తయారు చేసుకొని దానికి పసుపు కుంకుమ వేసుకొని, అలాగే ఇక మనకు తెలుసు కదండి, అంటే చేనులో ప్రాసెస్
చేయికి వచ్చింది. నువ్వేం ముట్టకు. అంటుకుంటుంది.
చేది చేదిరా.
ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అంటే ఏమేమి తీసేయాలి ఏమేమి చేయాలి అనేది. చూసారు కదా, కొద్దిగా అంటే మీకు చాలా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అంటే అటుకులు చక్కెర పప్పు మీ సైడ్ పెడతారా, పెడితే వాటిని ఏమంటారో కూడా కామెంట్ చేయండి. అంటే మీరు అంటే దాన్ని ఏ పేరుతో పిలుస్తారో చూసారు కదా, అంటే నేను లాస్ట్లో చెప్తా దాన్ని ఏమంటారో, మీ సైడ్ కూడా అదే అంటే కనుక కామెంట్ చేయండి.
వీడియో కదా.
అలాగే పొయ్యి కొన్ని అగరబత్తులు కూడా ముట్టించుకొని ధూపం చూపెట్టానండి. చూపెట్టుకొని అంటే ఒక ఇంటి దగ్గర అంటే ఇవి అసలు చేనులు ఒక్కసారి మనము అంటే అగ్గి అంటుకుంటే అసలు పోనే పోదు బయట మనం ఎక్కడ చేసినా కూడా. కానీ ఇక చేయకుంటే మాత్రం ఎప్పుడు పో అంటే అంటుకొనే అంటుకోదు సరిగ్గా, అంటితే మాత్రం పోనే పోదు. చూసారు కదా, ఇలా మొత్తం ముట్టించుకున్నాము. ముట్టించుకున్న తర్వాత దీంట్లో ఇక పోయినసారి మాత్రం అంటే కుండల మస్తు ఇబ్బంది అయింది, అసలు పొంగడం లేదు, మస్తు లేట్ అయిందని. ఈసారి మాత్రం ఒక చిన్న బౌల్ తెచ్చుకున్న ఇంటి దగ్గర నుండే. చూసారు కదా, ఇలా ఒక పాల ప్యాకెట్ మాత్రం దీంట్లో పెట్టేసి అంటే పాలు పొంగిస్తాను.
కిందికి ఉంది. తాగావు నువ్వు?
ఇక అంతలోపు అంటే ఇవి కట్టెలు అంటే అక్కడ పక్కకు ఉండే ఇవి కట్టెలు కూడా కాదు, అంటే ఈత కమ్మల్లాగా ఉన్నాయి వాటితోటి.
అందుకే నీకోసమే పాలు తెచ్చిన.
వెనుకున్న బండ కొట్టు.
చూసారు కదా, ఇలా
ఏదనుకున్నా.
వెనుక పెద్ద బండ ఉంది కొట్టు.
మాత్రం మంట చేసుకున్నాం.
నువ్వే కొట్ట.
అవి పొంగే అంతలోపు అంటే మీ సైడు అంటే పాలు పొంగించినాక కొబ్బరికాయ కొడతారా లేకుంటే ముందుగానే కొడతారో కామెంట్ చేయండి. మేము మాత్రం అటు పొంగేంత వరకు ఇటు మాత్రం అంటే కొబ్బరికాయ మాత్రం కొట్టేసినాం. చూసారు కదా, ఇప్పుడే కొద్ది కొద్దిగా అంటుకుంటుంది మంట. అంటే అంటే మీరు అంటే ఈ పాలని అక్కడనే వదిలేసి వస్తారా లేకుంటే తాగేసి వస్తారా, అది కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా మెల్లమెల్లంగా అయితే అంటే కట్టెలు అయితే అంటుకుంటున్నాయి. అంటుకున్న తర్వాత పాలు పొంగినాయి. పొంగిన తర్వాత మళ్ళీ కొద్దిగా పత్తి తీసుకొని అక్కడి నుంచి మాత్రం ఇంటికి వచ్చినాం. అంటే ఈసారి మాత్రం పత్తి అంటే వర్షాల కారణంగా మాత్రం మొత్తం అంటే ఎంత వెళ్తుందో తెలియదు. అంటే ఇట్లా చేన్లు పట్టి చేస్తారు కదండి, ఇంకా వాళ్ళకైతే ఇంకా బాగా ప్రాబ్లం ఉంటుంది. అంటే పెట్టుబడి మొత్తం వాళ్ళకు మందులకు అంటే పని చేసిన వాళ్ళకే వెళ్తుంది కాబట్టి.
చాలా.
చూసారు కదా, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అరే అరే, బయటికెళ్ళు బాబు.
Thank you for watching అండి.